సరైన భూ పరిహారం అందించాకే రోడ్డు పనులను కొనసాగించాలంటూ భూ నిర్వాసితులు గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే పనులను అడ్డుకున్నారు. హన్మకొండ జిల్లా పరకాల మండలం వెంకటాపూర్ వద్ద నేషనల్ హైవే పనులు ఎన్హెచ్ అధికారులు ప్రారంభించారు. ఈ క్రమంలో స్థానిక భూ నిర్వాసితులు పరిహారం అందించాకే పనులను కొనసాగించాలంటూ డిమాండ్ చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న స్థానిక ఎంఆర్ఓ పరిహారం అందేలా చూస్తామని చెప్పడంతో పనులు కొనసాగించారు.
రెండు వేల పంతొమ్మిదిలో అవార్డు ఇష్యూ అయినప్పటి నుంచి వెళ్ళి మాకు నోటీసులు వస్తే వాటిని పట్టుకొని మేము ఆర్డీఓ, జాయింట్ కలెక్టరు, కలెక్టర్ గారి చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా కూడా మేము మీకు మార్కెట్ వాల్యూ ప్రకారం నష్టపరిహారం కట్టిస్తాము, న్యాయం చేస్తామని హామీ ఇచ్చిండ్రు. ఇచ్చినప్పటికీ నాలుగు ఐదు సంవత్సరాల నుంచి కూడా మాకు ఇప్పటి మటుకు ఎలాంటి నష్టపరిహారం అందలేదు. అయినా మీకు నాలుగు లక్షలు, ఆరు లక్షలు, పదహారు లక్షలు, పద్దెనిమిది లక్షలు, లాస్ట్కు ముప్పై రెండు లక్షల వరకు మీకు ఇస్తామని పక్కా చెప్తే మేము దాన్ని కూడా ఒప్పుకోలేదు. మేము మా డిమాండ్ చేసిన ఏంటంటే కోట్ల విలువ చేసే భూములను మాకు ఒక ఎనభై లక్షల వరకు ఇవ్వండి, దయచేసి మా రైతుల మనవిని మీరు ఆలకించి మాకు సరైన నష్టపరిహారం కట్టి ఇప్పించండి. మేము రోడ్డుకు వ్యతిరేకం కాదు. వాళ్ళు అన్నారు కదా వారం రోజుల్లో, వారం రోజులు కాదు పది రోజుల వరకు చూస్తాం మేము. మాకు కనుక మా ఇస్తానన్న నష్టపరిహారం కనుక మాకు ఇవ్వకపోతే రైతులం అందరం కలిసి మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తాం.